మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే vaishakha amavasya, శని జయంతి. గ్లాస్ పసుపు నీటితో ఇలా చేసి చూడండి, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎన్ని కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తీరిపోయి మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. మరి amavasya రోజున పసుపు నీటితో ఏమి చెయ్యాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. amavasya తిథి చాలా గొప్ప తిథి. అటువంటి amavasya రోజున గ్లాస్ పసుపు నీటితో ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు ఉన్న దరిద్ర బాధలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఉన్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యాన్ని పొందుకుంటారు. మరి amavasya రోజున ఒక గ్లాస్ పసుపు నీటితో ఏమి చేయటం వలన మీకు ఉన్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఎలా ధనలాభం కలుగుతుందో తెలుసుకునే ముందు శని జయంతి గురించి, దాని విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. శని దోషం ఈ పదాన్ని హిందువులు తరచుగా వింటూనే ఉంటారు. ఇప్పటికీ చాలామంది తమ జాతకంలో ఏలినాటి శని దోషం ఉన్నదని, తమ పనులేమీ పూర్తి కావటం లేదని బాధపడుతూ ఉంటారు. సనాతన ధర్మంలో దేవతా ఆరాధన ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. తమకు ఇష్టమైన దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. దేవతల అనుగ్రహం ఉంటే తమ జీవితంలో సుఖం, ఇంట్లో శాంతి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు దేవుళ్లకు కోపం వస్తే తమ జీవితంలో అశాంతి నెలకొంటుందని భావిస్తూ ఉంటారు. దేవతల్లో శనీశ్వరుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. శనీశ్వరుడికి కోపం వస్తే మన జీవితంలో శారీరక, మానసిక సమస్యలు ఏర్పడతాయి. శని జయంతి శనీశ్వరుడికి ఇష్టమైన రోజున పూజలతో పాటు నలుపు వస్తువులను దానం చేయాలి. హిందూ మతంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. దానం చేసే వారిని శనిదేవుడు అత్యంత ప్రియమైన వారిగా భావిస్తాడని నమ్మకం. శని జయంతి రోజున కొన్ని ప్రత్యేక నియమాలను అనుసరించటం ద్వారా శనీశ్వరుడి అనుగ్రహం పొందవచ్చు. శని భగవానుణ్ణి పరిహాసమాడిన విక్రమాదిత్యుడు అనేక కష్టాలను అనుభవించాడు. తన రాజ్యాన్ని పోగొట్టుకోవటమే కాకుండా దొంగగా ముద్రింపబడి పొరుగు రాజుచే కాళ్లను చేతులను నరికింపబడ్డాడు. అష్ట కష్టాలను పడిన విక్రమాదిత్యుడు చివరికి శనీశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించి కష్టాల నుండి విముక్తి కొరకే ప్రార్థించాడు. విక్రమాదిత్యుని భక్తికి సంతృప్తి చెందిన శనీశ్వరుడు తిరిగి విక్రమాదిత్యునకు పూర్వ వైభవాన్ని ప్రాప్తింపజేశాడు. ఈ మహత్యంలో దేవతల గురువైనటువంటి బృహస్పతి, శివుడు మరియు అనేక దేవతల ఋషుల మీద శని ప్రభావం, వారి అనుభవాలు వర్ణింపబడ్డాయి. శని మహత్యం కష్ట సమయాలలో కూడా పట్టుదలను కోల్పోకుండా ఉండి నమ్మిన సిద్ధాంతాల పట్ల పూర్తి భక్తి శ్రద్ధలతో జీవితం సాగించటం యొక్క విలువను, ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.
బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఒకనాడు పార్వతీదేవి నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పొయ్యగా వినాయకుడు జన్మించెను. ఈ సందర్భంలో సకల దేవతలు, నవగ్రహాలు ఆ బాల వినాయకుడిని చూడడానికి వచ్చారు. ఆ ముగ్ధ మోహన బాలుణ్ణి అక్కడకు విచ్చేసిన దేవతలు, మునులు చూసి దీవెనలు అందించి పార్వతీదేవికి సంతోషాన్ని కలిగించారు. కానీ భగవానుడు మాత్రం తల ఎత్తి ఆ బాలుణ్ణి చూడలేదు. అందుకు పార్వతీదేవి తన బిడ్డను చూడమని శనిని ఆదేశించింది. శని తన దృష్టి పడితే ఎవరికైనా సరే కష్టాలు తప్పవని తెలిసి ఆ బాలగణపతిపై దృష్టి సారించలేదు. శనీశ్వరుడి సందేశాన్ని తెలుసుకోలేకపోయిన పార్వతీదేవి తన కుమార్ని చూడమని ఆగ్రహంతో శనిని ఆదేశించింది. శని తల ఎత్తి చూసిన కారణంగా దోషపూరితుడై బాలగణపతి మానవ రూపంలో ఉంటే తలను కోల్పోయినాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే మానవ రూపంలో ఉన్న తలపోయి ఆయనకు ఏనుగు తల వచ్చిందని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. శని చూపు సోకటంతోనే వినాయకుడికి ఏనుగు తల వచ్చిందని ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇక వీడియోలోకి వస్తే పసుపు అనేది శుభానికి గుర్తు. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న చెడును అంతా కూడా తొలగించేస్తుంది. కాబట్టి amavasya రోజున ఆహారానికి కావలసినవి పసుపు, ఒక గ్లాస్ నీళ్లు. నీటిని తీసుకోవాలి. కొంతమందికి పడుకునేటప్పుడు అనేక రకాల పీడకలలు అనేవి వస్తూ ఉంటాయి. దాని వలన కొన్నిసార్లు నిద్ర పట్టక భయపడుతూ ఉంటారు. అటువంటి వారు రేపు amavasya రోజు రాత్రి పడుకునే ముందు ఒక గాజు గ్లాస్ నీటిలో చిటికెడు పసుపు కలిపి మీ తల చుట్టూ 3 సార్లు ఆ నీటితో దిష్టి తీసుకోవాలి. తర్వాత ఆ నీటిని పారే నీటిలో లేదా ఏదైనా ఒక డ్రైనేజీలో పారవేయాలి. ఇలా చేయటం వలన చెడు కలలు అనేవి రాకుండా ఉంటాయి. దీనితో మీరు హాయిగా నిద్రపోతారు. అలాగే చెడు ప్రభావాల నుండి, తాంత్రిక శక్తుల నుండి మీరు భయపడాలనుకుంటే amavasya రోజు సాయంత్రం 6 గంటలు దాటాక తర్వాత మీ ఇంట్లో పడమర వైపు కూర్చొని మీరు ఒక గ్లాసులో నీటిని తీసుకోవాలి. దానిలో చిటికెడు పసుపును కలపాలి. తర్వాత మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోవాలని శనిదేవునికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఆ నీటితో మీరు దిష్టిని తీసుకోవాలి. ఇలా దిష్టి తీసుకోవటం వలన పసుపు నీటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా లాగేసుకుంటుంది. కాబట్టి పసుపు నీటితో దిష్టిని తీసుకున్న తర్వాత ఆ నీటిని ఎవ్వరూ తిరగని ప్రదేశంలో లేదా షింకులో పారవేయాలి. ఇలా amavasya రోజున మొదలుపెట్టి ఆదివారం రోజులలో కూడా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు మీ దుస్తులను మార్చుకోవాలి. amavasya రోజున ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోవటం వలన మీరు చక్కగా మీ పనులను చేసుకోవచ్చు. దీని వలన పనులలో విజయాలు, అభివృద్ధి కలుగుతాయి. ఈ పనులలో విజయాలు కలగటం వలన మీరు ధనాన్ని సంపాదించి ధనవంతులవుతారు. దీనితో మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటారు. కాబట్టి మీరు కూడా రేపు శని జయంతితో కూడిన ఈ అతిపెద్ద అతేంద్రియ శక్తులు కలిగినటువంటి amavasya రోజున ఈ పసుపు నీటి పరిహారాన్ని చేసి నమ్మకంతో చేసి మంచి ఫలితాలను పొందండి. ఈరోజు శనిదేవుడి జన్మదినం. vaishakha amavasya నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన amavasya అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. నవగ్రహాలలో శనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు శనిదేవుణ్ణి భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే శనిదేవుడు వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. ఈ రోజున శని భగవానుడికి చేసే పూజ పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ amavasya రోజు శనికి అభిషేకం చేయటం వలన కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ amavasya రోజు కనీసం తలకు స్నానం చేసి ఇంట్లో దీపం పెట్టుకుని శని స్తోత్రాలు చదువుకుంటూ ఉన్న కొంతవరకు గ్రహదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైంది ఈరోజు హనుమాన్ చాలీసా పఠిస్తే అన్ని రకాల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషం తగ్గించుకునేందుకు vaishakha amavasya రోజు ఆలయాల్లో శనికి నువ్వుల నూనె, నువ్వులు, నల్లటి వస్త్రం సమర్పించాలి. శని amavasya రోజున పిండి ముద్దలు చేసి చేపలకు తినిపిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము కలుగుతాయి. ఈ రోజున పూర్వీకులకు నీరు సమర్పించి ఆ తర్వాత మీ శక్తికి తగినట్లుగా దానం చేయండి. ఈరోజు గోమాతకు నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే దరిద్రం పోతుందని పెద్దలు అంటూ ఉన్నారు. గోమాతను దైవ స్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణంలో సకల దేవతా స్వరూపంగా వర్ణించారు. అలాంటి గోమాతను పూజించటం వల్ల సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు కనుక ఈరోజు గోమాతకు నానబెట్టిన బొబ్బర్లు తినిపించండి. శని జయంతి అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకుపై దీపం పెడితే చాలు, శని పీడలన్నీ కూడా తొలగిపోతాయి, శని దోషాలన్నీ కూడా పోతాయి. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇలాంటి దోషాలన్నీ కూడా పోతాయి. మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. శని జయంతి రోజు ఏ ఆకు మీద దీపం వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
వైశాఖ మాస బహుళ amavasya నాడు శనేశ్వర జయంతి జరుపుకోవాలని ప్రామాణిక గ్రంథాలలో చెప్పారు. అంటే ఇది శని భగవానుడి పుట్టినరోజు. శని పుట్టినరోజు కాబట్టి ఈరోజు నవగ్రహ ఆలయంలో శనికి తైలాభిషేకం చేయించుకుంటే మంచిది. తైలాభిషేకం చేయటం వీలు కాకపోతే నవగ్రహాల చుట్టూ 27 సార్లు ప్రదక్షిణ చేయండి. అలాగే శనేశ్వర జయంతి సందర్భంగా మీరు గుళ్ళు గోపురాలకు వెళ్ళకపోయినా ఇంట్లోనే ఒక ప్రత్యేకమైన ఆకు మీద దీపం వెలిగిస్తే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రమంతా కూడా వదిలిపోతుంది, శని దోషాలు కూడా పోతాయి. మరి ఏ ఆకు మీద దీపం వెలిగించాలి అంటే జమ్మి ఆకు మీద వెలిగించాలి. శనికి ఇష్టమైన ఆకులు జమ్మి ఆకులు. శనికి ఇష్టమైన దిక్కు పడమర దిక్కు. శనికి ఇష్టమైన సంఖ్య 8. కాబట్టి శనిదేవుడి పుట్టినరోజున మీ ఇంట్లో హాల్లో సాయంకాలం 5 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో పడమర దిక్కులో జమ్మి ఆకు మీద దీపం వెలిగించండి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే శని జయంతి రోజు ఇంట్లో హాల్లో పడమర దిక్కున ముందు ఒక తమలపాకు కానీ ప్లేట్ కానీ పెట్టండి. దానిపైన జమ్మి ఆకుల రెమ్మ ఒకటి పెట్టండి. దాని మీద 2 మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టండి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఓం శం శనేశ్వరాయ నమః అని మనసులో 21 సార్లు చదువుకోండి. శని జయంతి రోజు గుడికి వెళ్ళలేని వారు, పూజలు పరిహారాలేమీ చేయలేని వారు మీ ఇంట్లోనే పడమర దిక్కులో ఈ విధంగా జమ్మి ఆకు మీద దీపం పెడితే శని భగవానుడు అనుగ్రహిస్తాడు. జీవితంలో శని బాధలు, శని పీడలు, శని దోషాలు అనేవి ఉండవు. కష్టాలు దరిద్రాలు వదిలిపోతాయి. జమ్మి ఆకులంటే శనిదేవుడికి చాలా ఇష్టం. జమ్మి చెట్టు ఆకులనే శమిపత్రం అంటారు. జమ్మి చెట్టు భారతీయులకు కొత్తేమీ కాదు. భారత ఉపఖండంలో ఈ వృక్షం ఉద్భవించింది. జమ్మి చెట్టు ఎలాంటి ప్రాంతాలలో అయినా సరే త్వర త్వరగా పెరుగుతుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా చాలా తక్కువ కాలంలో పెరిగేస్తుంది. అందుకే దాదాపు ఎడారి ప్రాంతమైన రాజస్థాన్ మొదలుకొని వర్షపాతం తక్కువగా ఉండే తెలంగాణ జమ్మి చెట్టు గురించి బాగా తెలుసు. పట్నం వాసులకు జమ్మి చెట్టు గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ రైతులకు, గ్రామీణ ప్రాంతాల ప్రజలకు జమ్మి చెట్టు అంటే ప్రాణం. జమ్మి చెట్టు ఆకులు, కొమ్మలు పశువులకు మేతగా చాలా ఉపయోగపడతాయి. చెట్టులోని ప్రతి భాగాన్ని నాటు వైద్యంలో ఔషధాలకు వాడుతూ ఉంటారు. ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చినా, మనం జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఆరోగ్యం బాగుంటుందని పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే వినాయక చవితి పండుగ నాడు పూజించే ఏక విసంతి పత్రాలలో జమ్మి పత్రాన్ని కూడా చేర్చుతారు.
పాండవులు అరణ్యవాసం వెళ్ళినప్పుడు వారి యొక్క ధనస్సు, విల్లుంబలు, గద మొదలగు ఆయుధాలను వెళ్ళే దారిలో జమ్మి చెట్టు మీద పెట్టి వారు మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తారు. అలా అరణ్యవాసం ముగియగానే అదే చెట్టు వద్దకు వెళ్ళి పూజలు చేసి వారి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజాధికారం సాధిస్తారు. జమ్మి ఆకుల నుండి పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టి వ్యాధి కూడా నశిస్తుంది. శనిదేవుడు పుట్టినరోజు కాబట్టి ఖచ్చితంగా శనికి ప్రీతిగా ఈరోజు ఇలా జమ్మి ఆకుల మీద దీపం వెలిగించాలి. అలాగే శని పుట్టినరోజు కాబట్టి ఈరోజు ప్రత్యేకమైన దానాలు ఇస్తే మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. మరి ఆ దానం ఎలా ఇవ్వాలి అంటే కేజీంపావు నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరసోలకు తక్కువ కాకుండా పెసరపప్పు ఇవన్నీ కూడా నల్లబట్టలో కట్టి ఆ మూటను ఎవరైనా సరే శనిదానం తీసుకునే బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా చేస్తే శని దోషాల నుండి సులభంగా బయటపడతారు. శని స్తోత్రప్రియుడు, ఆయన్ని స్తుతి చేస్తే ఇష్టం. శని జయంతి రోజు దశరథ శని స్తోత్రాన్ని చదివినా లేదా విన్నా శని దోషాలు పోతాయి. అలాగే శని జయంతి సందర్భంగా నల్ల కుక్కలకు ఆహారం వేసిన, నల్ల చీమలకు ఆహారం వేసిన, కాకులకు ఆహారం వేసిన విశేషంగా శని దోషాల నుండి బయటపడవచ్చు. కనుక శని జయంతి రోజు మీరు కూడా ఈ చిన్న చిన్న నియమాలు పాటించి శని దోషాలు తొలగించుకుని సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.